Oral hygiene, oral health, నోటి ఆరోగ్యము మన బ్రెయిన్ పైన, శరీరం పైన ఏ విధంగా ప్రభావం ఉంటుందనే దాని గురించి తెలుసుకుంటాము. సో ఈ ఓరల్ హైజీన్ బాడీ పైన ప్రభావం ఉంటుందనేది మనకు చాలా కాలం నుంచి తెలిసిన విషయమే. కాకపోతే స్పెసిఫిక్గా చెప్పాలంటే ముఖ్యంగా ఈ త్రీ డికేడ్స్ నుంచి, అంటే ఒక థర్టీ ఇయర్స్ నుంచి కొన్ని కొన్ని వెల్ డాక్యుమెంటెడ్ ఇన్ఫర్మేషన్ ఏమిటంటే ఈ ఓరల్ హైజీన్ సరిత లేని దానివల్ల రికరెంట్గా హెడ్ స్టమక్ పెయిన్స్ రావడము, కడుపు నొప్పి ఫ్రీక్వెంట్గా వస్తూ ఉండడము అనేది ఒక డాక్యుమెంటెడ్ ఇన్ఫర్మేషన్. రెండోది ఏమిటంటే ఈ ఓరల్ హైజీన్ సరిత లేని దానివల్ల హార్ట్ లోపల ఇన్ఫెక్షన్, దాన్ని ఏమిటంటే సబక్యూట్ బ్యాక్టీరియల్ ఎండోకార్డైటిస్ అని, అంటే లోపల హార్ట్ లోపల ఆ గోడల్లో ఇన్ఫెక్షన్ రావడం అనేది ఈ విషయాలు మనకు already well documented so long back. So అదే అంతేకాకుండా ఈ వన్ డికేడ్ నుంచి, అంటే ఆల్మోస్ట్ ఒక పది సంవత్సరాల నుంచి ఈ నోటి ఆరోగ్యము బ్రెయిన్ పైన కూడా చాలా ప్రభావం ఉంటుందనేది చాలా స్టడీస్లో అది ప్రూవ్ చేశారు. వాటిలో ముఖ్యంగా చెప్పాలంటే ఈ ఓరల్ హైజీన్ సరిత లేని దానివల్ల మతిమరుపు తొందరగా, మతిమరుపులో ముఖ్యమైన డిసీజ్ ఏమిటంటే ఆల్జీమర్స్ డిసీజ్ అంటారు. సో అది చాలా ఎక్కువ మందికి వస్తుంది అనేది డాక్యుమెంట్ చేయడం జరిగింది. అంతేకాకుండా ఈ ఓరల్ హైజీన్ సరిత లేని వాళ్లకు బ్రెయిన్లో రక్తనాళాలు తొందరగా బుడుకొని పోయేసి తొందరగా ఈ ఇస్కిమిక్ స్ట్రోక్స్ అంటే బ్రెయిన్ స్ట్రోక్స్ ఎర్లీగా వచ్చేదానికి అవకాశం ఉందనేది అది కూడా డాక్యుమెంట్ అయింది. అంతేకాకుండా ఈ ఓరల్ హైజీన్ సరిత లేని వారికి బ్రెయిన్ ఇన్ఫెక్షన్స్, ముఖ్యంగా ఏమిటంటే encephalitis, meningo encephalitis and brain abscess. Brain abscess అంటే బ్రెయిన్లో చీముగడ్డలు లాంటివి రావడము జరుగుతుంటాయి యాక్చువల్లీ. సో ఇవి వెల్ ఈ మధ్య బాగా డాక్యుమెంట్ చేస్తారు. కాబట్టి ఈ ఓరల్ హైజీన్ అనేది బ్రెయిన్ పైన, శరీరం పైన చాలా ప్రభావం ఉంటుంది అనే దానికి ఇవన్నీ మనకు ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇంతేకాకుండా ఏ విధంగా మనము అంటే ఈ ఓరల్ హైజీన్ గురించి తెలుసుకోవాలంటే దగ్గరుండే ఒక డెంటిస్ట్ని కలిస్తే వాళ్ళు చెప్తారు. అంతేకాకుండా బ్రీఫ్గా చెప్పాలంటే ఈ ఓరల్ హైజీన్ సరిత లేదు అనేదానికి ఇండికేటర్స్ ఏమిటంటే మాట్లాడేటప్పుడు బ్యాడ్ స్మెల్ రావడము, రెండోది ఏమిటంటే టీత్ లోపల స్కేల్స్ లాగా రావడము, డెంటల్ కేరీస్ ఎక్కువగా ఉండడము, ఈ విధంగా జరుగుతుంటుంది. ఈ ఓరల్ హైజీన్ మెయింటైన్ చేసేదానికి ముఖ్యంగా మూడు సూత్రాలు ఏమిటంటే ఒకటి వచ్చి టూ టైమ్స్ బ్రష్ వేసుకోవడము మార్నింగ్ లేచిన వెంటనే, తర్వాత బిఫోర్ గోయింగ్ టు బెడ్. రెండో పాయింట్ ఏమిటంటే ప్రతిసారి ఫుడ్ తీసుకున్న తర్వాత at least four to five times note నీ నీటితో పుక్కలిచ్చి మూసేయడం అనేది చాలా ఇంపార్టెంట్. మూడోది ఏమిటంటే ఎక్కువ వాటర్ తీసుకునే దానివల్ల, హైడ్రేషన్ బాగుండే దానివల్ల కూడా ఈ ఓరల్ హైజీన్ మెయింటైన్ చేసేదానికి అవకాశం ఉంటుంది. మూడోది ఏమిటంటే ఫ్రూట్స్ బాగా తీసుకునే దానివల్ల ఈ ఓరల్ హైజీన్ అనేది మెయింటైన్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా మనము ఓరల్ హైజీన్ బాగా మెయింటైన్ చేసేదానివల్ల body health, brain health and body health మనము చక్కగా ఆ, కాపాడుకునేదానికి అవకాశం ఉంటుంది.